మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ స్టార్ హీరో Mahesh Babu, దర్శకధీరుడు ఎస్ఎస్ Rajamouli కాంబినేషన్లో ఒక సినిమా రాబోతున్న విషయానికి తెలిసిందే. ఇప్పటికే ఆ ప్రాజెక్టుపై భారీగా అంచనాలు నెలకొన్నాయి. ఆ సినిమా ఇంకా మొదలు పెట్టకు ముందే ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవడం ఖాయం అని చెప్పేశారు Mahesh అభిమానులు. అత్యంత భారీ బడ్జెట్ తో ఈ సినిమాను తెరకెక్కించనున్నారు దర్శకుడు Rajamouli. మరి ఈ సినిమా విషయంలో ఏ చిన్న బజ్ వచ్చినా సెన్సేషన్ గా మారుతుండగా ఇప్పుడు ఈ చిత్రంపై స్వయంగా జక్కన్న Rajamouli నే క్రేజీ అప్డేట్ అందించారు. Japan లో తన లాస్ట్ గ్లోబల్ హిట్ చిత్రం రౌద్రం రణం రుధిరం ఈ స్క్రీనింగ్ కి హాజరైన తాను ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ప్రస్తుతం తన నెక్స్ట్ సినిమా తాలూకా స్క్రిప్ట్ వర్క్ కంప్లీట్ అయింది అని, అలాగే అది ప్రీ ప్రొడక్షన్ పనుల్లో ఉందని, ఇక సినిమా క్యాస్టింగ్ ఇంకా కంప్లీట్ కాలేదు, కేవలం హీరో ఒక్కరే లాక్ అయ్యారు, అతడే Mahesh Babu అంటూ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ ఇచ్చారు. అంతేకాకుండా ఈ సినిమా హీరో Mahesh Babu చాలా హ్యాండ్సమ్ గా ఉంటారు, మీలో చాలా మందికే తెలిసే ఉండొచ్చు. సాధ్యమైనంత వరకు ఈ చిత్రాన్ని త్వరగా కంప్లీట్ చేసి ఇక్కడ కూడా రిలీజ్ చేస్తామని జక్కన్న సూపర్ అప్డేట్స్ అయితే సూపర్ ఫ్యాన్స్ కి అందించారు. దీనితో ఈ కామెంట్స్ ఇప్పుడు వైరల్ గా మారాయి. తాజాగా జక్కన్న చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో Mahesh అభిమానులు ఆ కామెంట్లను తెగ వైరల్ చేస్తూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.